ప్రోగ్రామ్ అంటే టైం చూసుకోవా? ఈ టైం ఏడుంటారని చూసుకోవా?
ఫోటో మంచిది.
సార్, ఒకసారి. కిరణ్.
Okay sir.
అన్న, అన్న, ఒకసారి ఇక్కడ. సార్, ఒకసారి ఇక్కడ చూడండి. సార్, ఒకసారి ఇక్కడ చూడండి.
అందరికీ నమస్కారం. పేటమిట్ట రోడ్లో క్రిస్టల్ శానిటరీ అండ్ టైల్స్ shop ఈ మధ్య కాలంలోనే ప్రారంభించారు. ఈ షాప్లో చాలా మంచి శానిటరీ వేర్ ఉంది, చూసాము. చాలా ఈవెన్ బయట అదర్ కంట్రీస్ ఇవి కూడా ఉన్నాయి. చాలా వెరైటీ ఉంది. చాలా మంచి ధరలో ఇక్కడ మంచి వస్తువులు ఉన్నాయి. ఈ మధ్య కాలంలోనే ఒంగోలులో చుట్టుపక్కల బాగా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ బాగా జరుగుతూ ఉంది. ఇప్పుడు రాబోయే కాలంలో ఈ శానిటరీ వేర్కి ఇవన్నీ అపార్ట్మెంట్స్, ఈ విల్లాస్ ఇవన్నీ కడతా ఉన్నారు. ఈ నేను చూసిన వాటిలలో మంచి షాప్ ఇదే, క్రిస్టల్ శానిటరీ అండ్ టైల్స్ వేర్. రాబోయే కాలంలో ఇది ఖచ్చితంగా ఈ షాప్ చాలా సక్సెస్ఫుల్గా మన ఒంగోలు జనాలకి ఇప్పుడు ఉండే అభివృద్ధికి వచ్చే అపార్ట్మెంట్స్కి, విల్లాస్కి ఈ షాప్లో ఉన్న వెరైటీలు చాలా బాగా నచ్చుతాయని నేను కోరుకుంటూ వీళ్ళందరికీ మా కాన్స్టిట్యున్సీలో ఇద్దరు ఇటు చిన్న గారికి, కిరణ్ గారికి ఈ షాప్ పెట్టినందుకు వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతారని నాకు పూర్తి నమ్మకం ఉంది. చాలా మంచి వెరైటీలు అన్నీ ఉన్నాయి. అందుకని దీన్ని కూడా మనందరం ఇలాంటి షాప్స్కి ఎంకరేజ్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.